Nara Chandrababu Naidu ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగాను కొనసాగుతున్నారు. తిరుపతి సమీపంలోని చంద్రగిరిలో విద్యార్థి నాయకుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. దేశంలో ఎమర్జెన్సీ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన ప్రముఖ నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అయిన ఎన్టీఆర్ కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చేతిలో ఓటమి తరువాత ఆయన కాంగ్రెస్ను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన మామ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన ఏపీ ముఖ్యమంత్రిగా కొనసాగారు. అయితే తదనంతర ఎన్నికల్లో ఆయన అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కుదుర్చుకొని మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట రెండు సీట్లను గెలుచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయి మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకొని నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిచారు. ఆంధ్రప్రదేశ్కు అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి చరిత్ర సృష్టించారు బాబు. దీంతో పాటు సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా పనిచేసిన రికార్డు కూడా ఆయనదే. చంద్రబాబు నాయుడు ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల యాభైలో నారా ఖర్జూర నాయుడు అమ్మనమ్మ దంపతులకు జన్మించారు. కాగా చంద్రబాబు ఎన్టీఆర్ కూతురు అయిన భువనేశ్వరిని పెళ్లి చేసుకోగా వీరికి లోకేష్ సంతానం కలిగింది. ఇక చంద్రబాబు రాజకీయ జీవితాన్ని పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చిత్తూరు జిల్లాలోని తిరుపతి సమీపంలో గల చంద్రగిరిలో యువజన కాంగ్రెస్ నాయకుడుగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆచార్య ఎన్జి రంగా ఆర్థిక ఆలోచనలపై పిహెచ్డిని మధ్యలోనే విడిచిపెట్టి ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు సంజయ్ గాంధీ నరాల సాయి కిరణ్లకు సన్నిహితుడుగా మెలిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఎన్నికల్లో ఆయన జేఎన్పీ అభ్యర్థి కొంగర పట్టాభిరామ చౌదరికి రెండు వేల ఐదు వందల ఓట్ల తేడాతో నెగ్గారు. అనంతరం ఆయన రాష్ట్ర సాంకేతిక విద్య సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. రాష్ట్ర మంత్రివర్గంలో అత్యంత పిన్న వయస్కుడు ఆయనే కావడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభైలో ఎన్టీఆర్తో చంద్రబాబు నాయుడు పరిచయం పెంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. కానీ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లోనే కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చంద్రగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి అయిన వెంకట్రామనాయుడు మేడసాని చేతిలో పంతొమ్మిది వేల ఓట్ల తేడాతో ఆయన ఘోర పరాజయం పొందారు. అనంతరం ఆయన టీడీపీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాయుడు టీడీపీ జనరల్ సెక్రటరీగా నియమితులైన తరువాత పార్టీలో ఆయన కీలక పాత్ర పోషించారు. ముఖ్యమంత్రి పదవి నుంచి ఎన్టీఆర్ను దింపేందుకు కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రను ఆయన భగ్నం చేశారు. దీంతో ఎన్టీఆర్ నమ్మకాన్ని గెలుచుకున్నప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యలో ఆయన ఏ మంత్రి పదవిని చేపట్టలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నుంచి మరోసారి పోటీ చేసిన చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ అభ్యర్థి బిఆర్ దొరస్వామిపై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఆయన టీడీపీ పార్టీ సమన్వయకర్తగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కుప్పం నుంచి మరోసారి పోటీ చేసి తన ప్రత్యర్థి అయిన ఆర్ గోపీనాథ్ పై యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఓట్ల తేడాతో గెలుపొందారు. ఎన్టీఆర్ పై తిరుగుబాటు చేసి సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాడు ఆంధ్రప్రదేశ్కు పదమూడవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మరోసారి కుప్పం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి ఎం సుబ్రహ్మణ్యరెడ్డిపై అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో నెగ్గారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగారు. రెండు వేల నాలుగులో కుప్పం నుంచి చంద్రబాబు మరోసారి గెలిచినప్పటికీ రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలు కావడంతో ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా కొనసాగారు. రెండు వేల తొమ్మిదిలో కుప్పం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఎం సుబ్రహ్మణ్యం రెడ్డిపై గెలుపొంది మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఎన్నికై సుదీర్ఘకాలం ఆ పదవిలో కొనసాగారు. రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తరువాత విభజిత ఏపీకి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జూన్ ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కుప్పం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన పార్టీ అధికారంలోకి రాకపోవడంతో మళ్లీ ప్రధాన ప్రతిపక్ష స్థానానికే పరిమితమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకొని నూట అరవై నాలుగు రికార్డు స్థానాల్లో గెలిచి మరోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. చంద్రబాబు ప్రత్యేకతల విషయానికొస్తే ఇరవై ఎనిమిదేళ్ల వయసులో రాష్ట్రంలో అతి పిన్న వయస్కుడైన ఎమ్మెల్యే, మంత్రిగా కూడా పేరుగాంచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన నేతృత్వంలోని టీడీపీ పార్టీ రాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గానే నూట ఎనభై ఐదు స్థానాలు, నలభై రెండు లోక్సభ సీట్లకు గాను ఇరవై తొమ్మిది సీట్లు సాధించి ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. రెండు వేల మూడులో జరిగిన మందుపాతర దాడి నుంచి ఆయన సురక్షితంగా బయటపడ్డారు. ఆ దాడిలో ఆయన మెడ, ఎముకలు, తలకు గాయాలయ్యాయి. తన బాల్యంలో పాఠశాలకు వెళ్లేందుకు తొమ్మిదో తరగతి వరకు ఆయన ప్రతిరోజు పదకొండు కిలోమీటర్లు నడిచి వెళ్లేవారట.
పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన హెరిటేజ్ సంస్థను స్థాపించారు. ఆ సంస్థ ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రైవేట్ డైరీలలో ఒకటిగా ఉంది. మరోవైపు నాయుడు లెక్కకు మించి అవార్డులను అందుకున్నారు. వాటిలో ఇండియా టుడే వారు I T Indian of the Millennium Award, Economic Times వారి నుంచి Business Person of the Year Award, Time Asia నుంచి South Asian of the Year అవార్డును అందుకున్నారు. వీటితో పాటు ప్రతిష్టాత్మక ప్రపంచ ఆర్థిక వేదిక వారి కలల క్యాబినెట్లో సభ్యత్వం అందుకున్నారు. రెండు వేల పదిహేడు మేలో ట్రాన్స్ఫర్మేటివ్ చీఫ్ మినిస్టర్గా గౌరవించబడ్డారు. మరి ఇంతటి విజనరీ లీడర్కి Politikos Media తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.